ఇంటింటికి తెచ్చిస్తే ఏటి ఉండదు మంచినీళ్ళు.
కుటుంబానికి 2 డబ్బాలు ఇస్తామన్నారు.
అవునండి, ఇంటింటికి తెచ్చిచ్చారనుకో పోసుకున్న వాళ్ళే పోసుకుంటున్నారు నీళ్ళు. ఇందాక బట్టి బిందె పట్టుకొని నించున్నాను, పోసారా? పోయిలా.
అందరికి ఇవ్వట్లేదు.
అందరికి ఎక్కడ ఇస్తున్నారు? ఇవ్వట్లా.
2 పూట్ల సప్లై చేస్తామన్నారు. మరి 2 పూట్ల సప్లై చేస్తాం.
ఇస్తున్నారు, నీళ్ళు అయితే ఇస్తున్నారు, ఇవ్వకంటే ఏమో లేరు. కానీ దొరికిన వాళ్ళు దొరుకుతున్నారు, దొరకని వాళ్ళు దొరకట్లా.
ఏంటి పెద్దమ్మ ఏంటి?
ఏమి లేదు, ఇంకంతే.
కాళ్ళు నొప్పులని నుంచోలేము. ఏంటి పరిస్థితి ఏంటి? ఇంటింటి క్యానేస్తే ఎవరు రారుగా బయటికి. కాళ్ళు నొప్పులు, మోకాళ్ళు నొప్పులు, నడలేకపోతున్నాం. ఇగో లైన్లు ఎంతసేపు నుంచి ఉంటాము?
ఇంటి ముందు కాటేజీకి వచ్చి ఇస్తున్నాము, డబ్బాలు ఇస్తామని చెప్తున్నారు.
ఎక్కడ వచ్చారు? ఒక్కరోజు వచ్చారు, ఒక్కరోజే, మళ్ళీ రాలా.
ఇవాళకి 2 రోజులు.
కాళ్ళు మోకాళ్ళు నొప్పులు నుంచోలేకపోతున్నాం. ఇగో తోసేస్తే ఎక్కడ పడిపోతాం, భయం వేస్తుంది. మా క్యాన్ కూడా ఇవాళ బిందె పట్టుకొని వచ్చా.
ఏందమ్మా రోజు 2 పూటలు ఇస్తారండి?
2 పూటలు ఇస్తున్నారు, న్యాయంగా ఇస్తున్నారు. కానీ మా ఇంటి ముందుకు రావట్లా. 2 రోజులు నీళ్ళు లేక అల్లాడిపోతున్నాం మేము. ఎక్కడికి వెళ్ళాలి? షాపులు తీస్తామంటే షాపుల కాడికి రావట్లా. నీళ్ళు లేవమ్మా వెళ్ళిపోండి అంటున్నారు. ఇక్కడికి వస్తే ఎవరన్నా తెచ్చుకుందామంటే అండట్లా. ఎక్కడికి ఎవరికాడికి వెళ్ళాలి?
మరి ఇంటింటికి పంపిస్తామని చెప్తున్నారు ఆటోలతో.
ఏమీ రావట్లా. ఇంటి ఇదిగో చూడండి, ఇంటింటికి వస్తే ఇలాగ ఉంటుందా? మీరే న్యాయం చేయండి.
3 రోజులకి ఇదే పరిస్థితి.
ఇదే పరిస్థితి మాకు.